ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను, నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులగుదురు. నూట ఒకటవ సంకీర్తన ఆరో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనం పరిశీలన చేసినట్లయితే రాజ్యాంగం యొక్క ప్రధాన లక్ష్యము ఈ దేశ పౌరులందరికీ పూర్తి స్థాయిలో వారి జీవితానికి కావలసిన హక్కులను నిర్ధారిస్తుంది. దేవుని చేత ఏర్పడిన నమ్మకమైన ప్రభుత్వము ప్రజల ఎడల పూర్తి బాధ్యతతో ఈ హక్కులను కాపాడవలసి ఉన్నది. మన దేశానికి రాజ్యాంగము వచ్చి చాలా సంవత్సరాలైంది. రాజకీయ స్వేచ్ఛ వచ్చి మన దేశము స్వయం పరిపాలన చేసుకొనుచున్నను దేశములో సాతాను మోసకరమైన పరిస్థితులు, సగటు మనిషి నిజ జీవితంలో స్వేచ్ఛ లేదు. అపవాది అదృశ్య శక్తులు, మూఢనమ్మకాలు, దుర్నీతి, అవినీతి, లంచగొండితనము మొదలగు సాతాను దుష్ట ప్రభావములకు లోనై మనుషులు భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కులను స్వేచ్ఛగా అనుభవించలేకపోతున్నారు. చివరకు క్రైస్తవులు కూడా ఏదో బంధకాల్లో నలిగిపోతున్నారు. ఆత్మలో స్వేచ్ఛ, హక్కులు లేక నశించిపోతున్నారు. అయితే దేవుని వాక్యము ఇలా సెలవిస్తుంది, దేశములో నమ్మకస్తులైన పరిపాలకుల ఏర్పాట్ల వలన మోసపూరితమైన కార్యములు దేశములో ఉండవని ప్రభు సెలవిస్తున్నాడు. అపవాది మోసక్రియలను లయపరిచి నిన్ను కాపాడుటకే నమ్మకస్తుడైన యేసు క్రీస్తు ప్రభుల వారిని యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నిన్ను హింసపెట్టు వారందరినీ నేను శిక్షింతును, కుంటుచు నడుచు వారిని నేను రక్షించును, చెదరగొట్టబడిన వారిని సమకూర్చుదును. ఏ ఏ దేశములలో వారు అవమానము నొందారో అక్కడ నెల్ల నేను వారికి ఖ్యాతిని మంచి పేరును కలుగజేసెదను. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈ నూతన దినము ప్రభు మనతో మాట్లాడుతున్నాడు కదా. ఎక్కడెక్కడ మనము అవమానించబడ్డామో ఆ స్థలములో, ఆ ప్రజల మధ్య, ఆ స్థితిగతులన్నిటి మధ్యలో మనకు మన దేవుడు మంచి పేరును దయచేస్తానని ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతున్నాడు. అంతేనా అంటే కుంటుచు నడిచే వారిని ఆయన బాగు చేసేదనని, చెదరగొట్టబడిన వారందరినీ తిరిగి నేను సమకూర్చుదనని, తొలగిపోయిన వారిని, దూరమైపోయిన వారిని, పడిపోయిన వారిని నేను మరలా తోలుకొని వచ్చెదను. నా దేశంలోనికి, నా సరిహద్దులలోనికి, నా స్థలములోనికి, నా సన్నిధిలోనికి నా ప్రజలను నేను తోడుకొని వచ్చేదనని ప్రభు ఈ ఉదయకాలము సెలవిస్తున్నాడు. ప్రియులారా, ఒకవేళ పాపమును బట్టి, బలహీనతను బట్టి దేవుని సన్నిధి దూరమైపోయినటువంటి అనుభవాలు ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు జీవిస్తూ ఉన్నారేమో. దేవుని యొక్క అభిషేక ఉనికిని అనుభవించలేని కఠినమైన స్థితిని ఒకవేళ ఈరోజు మీరు అనుభవిస్తూ ఉన్నారేమో. మొదట్లో దేవుణ్ణి బట్టి ఆనందించినట్లుగా, దేవుని ప్రేమను స్పర్శించినట్లుగా, దేవుని ప్రేమను అనుభవించినట్లుగా ఈ రోజుల్లో ఒకవేళ దేవుని యొక్క ప్రేమను, ఆయన సన్నిధిని గ్రహింపలేకపోతున్నారేమో, అనుభవించలేకపోతున్నారేమో, ఆయన ఉనికిని నువ్వు అనుభవించలేకపోతున్నావేమో. అయితే దేవుడు సెలవిస్తున్నాడు, మీరు చెదరగొట్టబడిన ప్రతి స్థలములో నుండి మరలా నేను మిమ్మల్ని సమకూర్చబోతున్నానని, నా సన్నిధిలోనికి మిమ్మల్ని తీసుకొని రాబోతున్నానని. అంతేకాకుండా కుంటుచు నడిచేవారు దేవుని బిడ్డలారా, ఆత్మీయ జీవితంలో పడుతూ లేస్తూ, శ్రమ కలిగి, దెబ్బ తగిలి, నొప్పి కలిగి, గాయమై ఒకవేళ పడుతూ లేస్తూ ఈరోజు ప్రార్థించి ఒకరోజు ప్రార్థించలేని అనుభవము, ఒకరోజు అభిషేకముతో నింపబడుతూ, ఒకరోజు దేవుని అనుభూతిని పొందుకోలేనటువంటి అనుభవం, ఒకరోజు ప్రభువును బట్టి సంతోషిస్తూ ఉల్లాసముతో నీ మనసంతా నిండిపోయినట్లయితే, రెండవ దినము భయంకరమైన వేదన, కన్నీరు, దుఃఖము, దుర్వార్త, చెడును గురించి ఒకవేళ వినవలసిన పరిస్థితులు నీ జీవితంలో ఎదురవుతూ ఆ రీతి అయినటువంటి కుంటుచు నడిచేటటువంటి స్థితిగతుల మధ్య నీ ఆత్మీయ జీవితము కొనసాగుతుందేమో. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ప్రభు సెలవిస్తున్నారు, కుంటుచు నడిచే నిన్ను బాగు చేసేదను, నా సన్నిధిలోనికి రప్పించెదను, సమకూర్చెదను అని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, పడిపోయిన నీ ఆత్మీయ జీవితాన్ని బట్టి కూడా నీవింకా సందేహించక నీ దేవుడు నిన్ను ప్రేమతో ఆయన తన హక్కున చేర్చుకోవడానికి పిలుస్తూ ఉండగా, ఎక్కడెక్కడ నీవు అవమానము పొందావో, ఎక్కడెక్కడ నిందించబడ్డావో, ఎక్కడెక్కడ ఏ జనుల మధ్య తృణీకరించబడ్డావో అక్కడ నెల్లా దేవుడు నీకు ఖ్యాతిని, మంచి పేరును ఈరోజు అనుగ్రహిస్తానని సెలవిస్తున్నాడు. నీ మీద కోపముగా ఉన్న నీ విరోధులందరినీ, నీ శత్రువులందరినీ నీ ఎదుట నుంచి పెల్లగించదనని ప్రభు ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీతో సెలవిస్తూ ఉండగా ప్రభువును బట్టి ధైర్యము తెచ్చుకుంటావా? శత్రు పన్నాగాలు ఏమైనా నీ దేవునికి లోబడుతుండగా, ఈ మాట నమ్మి దీన్ని నువ్వు పొందుకోబోతుండగా, ఇప్పటి నుంచే ప్రభు, ఇప్పటి నుండే నువ్వు ప్రార్థన చేయడము ప్రారంభిస్తూ ఉండగా నీ శత్రువులందరినీ, నీ పగవారందరినీ ఆయన నీ నుండి దూరపరచబోతున్నాడు. నీ మీద లేచిన ప్రతి ఆటంకము, ప్రతి శ్రమానుభవము నీ నుండి ఆయన ఎడమ చేయబోతున్నాడు, దూరపరచబోతున్నాడు. చెదిరిపోయిన నిన్ను తిరిగి సమకూర్చబోతున్నాడు. అంతేకాక కుంటుచు నడుచున్న నీ ఆత్మీయ పరిస్థితులన్నిటినీ సరిచేసి బాగుచేసి తన సన్నిధిలో ఆనందించే భాగ్యము దేవుడు నీకు దయచేయబోతున్నాడు. అవమానము పొందిన ప్రతి స్థలములో, ప్రతి విషయములో దేవుడు నీ ఖ్యాతిని, మంచి పేరును దయచేయబోతున్నాడు. గర్భఫల విషయమై, ఆ కుటుంబాల్లో ఉన్నటువంటి వ్యవహారముల విషయమై, ఆత్మ సంబంధమైన విషయముల విషయమై, ఆయా సంబంధమైన లోక సంబంధమైన ఉద్యోగము కానీ, వ్యాపారము కానీ, ఆర్థిక పరిస్థితులు కానీ అన్నింట్లో నుండి దేవుడిక ఘనతను, ఖ్యాతిని, మంచి పేరును నీకిచ్చి చెదిరిపోయిన నిన్ను సమకూర్చబోతున్నాడు. కుంటుపడుచున్న నీ ఆత్మీయ పరిస్థితులు, ఆర్థిక స్థితిగతులు, భౌతిక సంబంధమైన ప్రతి విషయాన్ని ఆయన సరిచేసే సక్రమమైన మార్గములో నడవచేయబోతున్నాడు. మరి శ్రేష్టమైన వాగ్దానము ప్రియ సహోదరి సహోదరుడా, మనందరి జీవితంలో నజరేయుడైన యేసు నామములో ఈ ఉదయ కాలములో నెరవేరునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఉపవాసముండి ప్రార్థిస్తూ ప్రభు సముఖములో గడుపుతున్నావు, వేదనతో కన్నీటితో ప్రార్థిస్తున్నావు కదా. ప్రభు సెలవిస్తున్నాడు, మంచి పేరు ఖ్యాతి నీకు వాగ్దానము చేయబడుతుంది. ప్రార్థించు. దేవుడు నీ జీవితంలో ఈ వాగ్దానాన్ని స్థిరపరిచి నిన్ను తన సాక్షిగా నిలబెట్టుకోబోతున్నాడు. కాబట్టి ఆయనిచ్చిన ఈ శ్రేష్టమైన వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరబడునట్లు మనమందరము ప్రార్థించి ఆయన సన్నిధిలో ఆయన కొరకు వేచి ఉండేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ నూతన దినములో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన మహోన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, ఈ ఉదయ కాలము మరొక మారు మీరు నాతో మాతో మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఎక్కడెక్కడ తండ్రి మేము అవమానము పొంది ఉన్నామో అయా ఆయా స్థలాల్లో, ఆయా స్థితికి మధ్యలో, ఆయా వ్యక్తుల ఎదుట నాయన మాకు మంచి పేరును ఖ్యాతిని మరలా దయచేసేదనని సెలవిస్తూ ఉన్న దేవుడవు, కుంటుచూ ఉన్న మమ్ములను ప్రభువా బాగుగా నడిపించదనని, చెదిరిపోయిన మనుషులను ప్రభువా సరిచేసేదనని, మా మీద విరోధముగా ఉన్న శత్రువు యొక్క పన్నాగములను ప్రభువా లయపరచెదనని, మమ్ములను హింసపెట్టు వారందరినీ ప్రభువా శిక్షించి మమ్ములను సరియగు త్రోవలో నడిపించదనని ఈ ఈ ఉదయకాలము మెరిచిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మరొక మారు స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఎంతమంది బిడ్డలు నాయన విశ్వాసముతో కన్నీటితో ఈ వాగ్దానాన్ని పొందుకుంటూ ఉన్నారో వారి జీవితంలో వాగ్దానము నెరవేర్చండి తండ్రి. మంచి పేరును ఖ్యాతిని నీ బిడ్డలందరికీ కలుగజేసి వారి నిందలు పొందిన స్థలములో వారికి ఘనతను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించి అయ్యా వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు అంగీకరించి ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి విధమైనటువంటి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు అత్యున్నత నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.